ఏలియన్స్ వచ్చారా? అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం ఎస్ఈజెడ్లో రాత్రి సమయంలో మైనింగ్ జరుగుతుంది. రెండు జేసీబీలు, పదిహేను లారీలతో అక్రమ మైనింగ్ చేసి గొయ్యలు చేసి వెళ్ళిపోతున్నారు. ఎస్ఈజెడ్లో పరిశ్రమల్లో మట్టిని నింపడానికి అదే ఎస్ఈజెడ్లో ఖాళీగా ఉన్న స్థలాల్లో మట్టిని తరలిస్తున్నారు. స్థానిక ఎమ్మెల్యే సుందర విజయ్ కుమార్కి విషయం తెలీదు, ఏపీఐఐసీ జడ్ఎంకి తెలియదు, రెవెన్యూ అధికారులకి తెలియదు, అక్కడ వీఆర్ఓకి తెలియదు. ఎవరు చేసి ఉంటారు? అర్ధరాత్రి ఏలియన్స్ వచ్చి తవ్వి ఉదయాన్నే మాయమైపోతున్నారా? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అక్రమ మైనింగ్పై బట్టలు చించుకుని రోడ్డుపై బైఠాయించి పోరాడతారు. అధికారంలోకి వచ్చాక వాటిని కాపాడలేకపోతున్నారేం? ఏడాది కాలంలో రాంబిల్లి, అచ్యుతాపురం మండలంలో కొండలపై గ్రావెల్ తవ్వకాలు జరిపారు. వాటి సాక్ష్యంగా గొయ్యిల రూపంలో ఇప్పటికీ దర్శనమిస్తున్నాయి. ఇప్పుడు ఎస్ఈజెడ్ భూముల్లో తవ్వకాలు జరుపుతున్నారు. ప్రజాప్రతినిధులు మారారు తప్ప పాలన తీరు మారలేదన్న విమర్శలు జోరుగా వినిపిస్తున్నాయి. ఎస్ఈజెడ్లో నిర్మాణంలో ఉన్న పరిశ్రమలకు అవసరమైన మట్టిని మైన్స్ అనుమతులతో ఉన్న ప్రాంతాల నుంచి తరలించాలి. అయితే అందుకు భారీగా ఖర్చు అవుతుంది. అందులో సగం డబ్బులు ఇస్తే చాలు, రాత్రికి రాత్రి అక్కడ మైనింగ్ చేసి అక్కడే మట్టిని అమ్మేస్తామని స్థానికులు బయలుదేరారు. మరో విచిత్రం ఏమిటంటే ఎస్ఈజెడ్ ఏర్పాటు తర్వాత ముగ్గురు ఎమ్మెల్యేలు మారారు. మైనింగ్ చేసే అక్రమార్కులు మాత్రం మారలేదు. ఈ వీడియోలు, ఫోటోలు ప్రత్యక్ష సాక్ష్యం. ఎస్ఈజెడ్లో ఎక్కడికక్కడ గొయ్యిలు పెట్టి మట్టిని తరలిస్తున్నారు. ఇందుకు స్థానిక ఎమ్మెల్యే, ఏపీఐఐసీ జడ్ఎం, రెవెన్యూ అధికారులు బాధ్యత వహిస్తారా? మాకు తెలియదు, ఏలియన్స్ పని అయి ఉంటుందని ఏమన్నా భావిస్తున్నారా? ఇకనైనా అధికారులు, ప్రజాప్రతినిధులు కళ్ళు తెరవండి. అక్రమ మైనింగ్పై కఠినంగా వ్యవహరించాలని స్థానికులు కోరుతున్నారు.